ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆదికాండము 6వ అధ్యాయము నుంచి 9వ అధ్యాయం వరకు మనం చదివినట్లయితే భూమి మీద మనుషులు విస్తరించడాన్ని, మనుషుల హృదయాలు దుష్టత్వము చేత నిండి ఉండి వారు దేవునికి లోబడని ప్రజలుగా జీవించడాన్ని మనం గమనించవచ్చు. ఆ మనుషులందరినీ దేవుడు చూచి ఆయన హృదయం నొచ్చుకొని భూమంతటిని కూడా నీళ్ల చేత నిండింపజేసి నాశనము చేయడానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. అయితే నీతిమంతుడైన నోవాహును రక్షించుకోవడానికి దేవుడు ప్రత్యేక ప్రణాళికను కలిగి ఉండి తన కొరకు ఒక పడవను కట్టుకొనమనడాన్ని మనం చూడొచ్చు. 125 సంవత్సరములు నోవాహు ప్రయాసపడి దేవుని మాటకు లోబడి ఎన్ని అవమానములు ఎన్ని నిందలు వచ్చినప్పటికీ తాను దేవుని యందు నిలిచిన వాడై దేవుడు ఇచ్చిన కొలతలతో ఒక పడవను కట్టుకోవడాన్ని మనం చూడొచ్చు. ఆ పడవలోనికి దేవుడు చెప్పిన విధముగా నోవాహు, తన భార్య, తన ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు, వారి భార్యలు మరియు భూమి మీద ఉన్న సమస్త జంతువులలో ఒక ఆడదానిని మగదాన్ని జతలు జతలుగా ఎక్కించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. తదుపరి 40 రాత్రులు 40 పగుళ్ళు దేవుడు వర్షము చేత సమస్త మానవాళిని మరియు భూజంతువులన్నిటినీ నీటి చేత నాశనము చేసినట్లుగా వాక్య భాగము మనకి తెలియపరుస్తుంది. అంటే వరద మనుషుల పాపములకు ప్రతిఫలముగాను, పడవ దేవునికి లోబడిన ప్రజలకు రక్షణగాను కనపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 25వ వచనములో సుడిగాలి వచ్చినప్పుడు భక్తిహీనులు లేకపోవుదురు మరియు నీతిమంతులు నిత్యము నిలుచు కట్టడముల వలె ఉన్నారని వాక్య భాగం సెలవిస్తుంది. దేవుని యొక్క తీర్పు వచ్చినప్పుడు ఎవరైతే పాపము చేత మూర్ఖమైనటువంటి జీవితము చేత దేవునికి లోబడకుండా ఉన్నారో వాళ్ళందరూ నాశనమైపోదురని విశ్వాసమును కనపరిచి నీతిమంతులుగా ఉండి వాక్యానుసారముగా జీవించి దేవుని మాటకు లోబడి తమ జీవితాలను ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వారు రక్షింపబడతారని మనకి కనబడుతుంది. మొదటి పేతురు 3వ అధ్యాయము 18వ వచనం నుంచి 22వ వచనం వరకు మనము పరిశీలించినట్లయితే నోవాహు ఇంకను పడవను కట్టుచుండగా దేవుని దీర్ఘశాంతము ఇంకను కనిపెట్టుచుండును అని వాక్య భాగము సెలవిస్తుంది. అనగా దేవుని గురి తిరిగిన వారు ఎవరుంటారని, దేవుని తట్టుకు తిరిగిన వారు ఎవరుంటారని, మనస్సును మార్చుకొని నీతి తట్టుకు తిరిగిన వారు ఎవరుంటారని దేవుని దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచున్నది. అయితే ఆయన దీర్ఘశాంతముతో కనిపెట్టినప్పుడు నోవాహు కుటుంబము మాత్రమే నీతిమంతులయ్యుండుట దేవుడు చూచి వారిని మాత్రమే, అనగా 8 మందిని దేవుడు పడవ ద్వారా రక్షించినట్లుగా వాక్య భాగము మనకి తెలియపరుస్తుంది. ఈ సమయంలో క్రీస్తునందు ఎవరైతే విశ్వాసముంచారో వారి కొరకు దేవుడు కనిపెడుతున్నాడు. క్రీస్తు నా కొరకు శ్రమపడి తిరిగి లేచాడని విశ్వసించి బాప్తిస్మము తీసుకున్నారో వారికి రక్షణాధారముగా ఆ బాప్తిస్మము ఉన్నదని ఇక్కడ వాక్యము సెలవిస్తున్నది. క్రీస్తు నందు విశ్వాసము కలిగి పొందిన బాప్తిజము శరీర మాలిన్యములను తొలగించేది కాదు, కానీ మనుషులందరకు నిర్మలమైన మనస్సునిచ్చేదిగా ఉన్నదని వాక్యము సెలవిస్తున్నది. క్రీస్తునందు నీవు పొందిన బాప్తిజము వలన క్రీస్తు ఏ విధముగానైతే లేపబడ్డాడో ఆ విధముగానే నీవు లేపబడతావు, నీవును రక్షింపబడతావు. ప్రియమైన వారలారా, ఈ మాటల ద్వారా మనందరము పరిశీలించవలసింది, దేవుడు దీర్ఘశాంతుడైండి కనిపెట్టినప్పుడు ఎవరైతే దేవుని తట్టు తిరిగిన వారుగా ఉంటున్నారో వారికి నాశనము వచ్చిందని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు నమ్మకము కలిగి, క్రీస్తు యందు నమ్మకము కలిగి రక్షింపబడే హృదయము మనకున్నదా లేదా అన్న విషయాన్ని మనం పరిశీలించాలి. విశ్వాసమును పరీక్షించుకొని సరిచేసుకొని దేవుడు దీర్ఘశాంతుడయ్యుండి కనిపెట్టినప్పుడే మన హృదయాలను మార్చుకుందుముగాక. దేవుని చేత రక్షింపబడు జనముగా మనముందుముగాక. ఆమేన్.